ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడన్నా. ఎందుకంటే నువ్వు మన ముఖ్యమంత్రి ఇలాంటి ట్రిప్పులు వేసినప్పుడల్లా మీ ట్రావెలింగ్ ఖర్చులకి, మీ సెక్యూరిటీకి కోట్లు ఖర్చు అవుతుంది. అది మీ అకౌంట్లో నుంచి రావట్లేదు, ప్రజలు కష్టపడి సంపాదించుకొని పే చేస్తున్న ట్యాక్స్ మనీలో నుంచి వస్తుంది.
క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం ఎవరు ఏం మాట్లాడుతున్నారు. ఇంకా మీరు సోషల్ సామాజిక మాధ్యమాల్లో తిడతానే ఉన్నారు. పిఠాపురంలో ఒకసారి చెప్పాను మీకు, మళ్ళీ మీరు పిచ్చి ప్రలాపనలు చేస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. దయచేసి అక్కడ దాకా తీసుకెళ్ళకండి.
మనం మాట్లాడే మాటలు మన ఏజ్కి, మన పర్సనాలిటీకి, మన పదవికి తగినట్టుండాలి. ఫస్ట్ నీ ఏజ్ గురించి మాట్లాడుకుందాం. నీ వయసు యాభై నాలుగు సంవత్సరాలు. ముప్పై ముప్పై నాలుగేళ్లున్న ఒక యువకుడికి తండ్రి స్థానంలో ఉండాల్సిన వయసు నీది. యాభై నాలుగేళ్లున్న ఒక అంకుల్ ఇలాంటి కామెంట్స్ చేస్తే ఈ ముసలాడికి చాదస్తం ఎక్కువైంది అంటారు. రెండవది, ఇక నీ పదవి గురించి మాట్లాడుకుందాం. నువ్వు మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎం. నీకైనా, నాకైనా, ముఖ్యమంత్రికైనా, ప్రధానమంత్రికైనా, భారతదేశంలో పుట్టిన ఎవ్వరికైనా మనకు ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగాన్ని అనుసరించాలి. మనం మాట్లాడే మాటలు, మన చర్యలు చట్టానికి లోబడి ఉండాలి. అలా కాదని ఎవ్వరు మితిమీరినా రాజ్యాంగ పరంగా, చట్టబద్ధంగా వాళ్ళు శిక్షకి అర్హులు. అలాంటప్పుడు ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న నువ్వు ఎవరైనా తప్పు చేస్తున్నారు అని నీకు అనిపిస్తే నువ్వు చెప్పాల్సిన మాటలు ఎలా ఉండాలంటే, ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘిస్తే చట్టరీత్యా మీ మీద యాక్షన్ తీసుకుంటాము, ఇది కదా నువ్వు చెప్పాలి. ఇది మానేసి ఒక వీధి రౌడీలాగా, ఒక పేట రౌడీలాగా ఈ వార్నింగ్ లేదన్నా.
పవన్ కళ్యాణ్ మంచితనం చూశారు, పవన్ కళ్యాణ్ సహనం చూశారు, పవన్ కళ్యాణ్ గట్టితనం మీరు చూడలేదు ఎప్పుడు.
ఇందులో నీ సెల్ఫ్ డబ్బా ఏంటి?
ఎందుకంటే నాకు క్షమ ఉండదు నా దగ్గర. ఇలాంటి వాళ్ళకి నా దగ్గర క్షమ ఉండదు.
నీకు క్షమ ఉంటే మాకేంటి, నీ కోపం వస్తే మాకేంటి? ఇక మూడోది నీ పర్సనాలిటీ. తల్లిని దూషించిన పార్టీతోనే పొత్తు పెట్టుకొని ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న పర్సనాలిటీ, క్యారెక్టర్ నీది. సుగాలి ప్రీతి అనే ఒక చిన్నారి కేసుని వాడుకొని వెళ్ళిన ప్రతి చోట ఆ సంఘటన గురించి మాట్లాడి ఊగిపోయి అధికారంలోకి రాగానే ఫస్ట్ ఇదే కేసు హ్యాండిల్ చేస్తాను అని చెప్పి సంవత్సరం దాటినా ఇంతవరకు దాని గురించి మాట్లాడిన పర్సనాలిటీ నీది. అయినా సరే ఇదంతా యాక్టింగ్ కాదు, స్క్రిప్ట్ కాదు, నీకు నిజంగానే ఆవేశం వస్తుంది అంటావా? నువ్వు ఈ ఆవేశం చూపించాల్సింది సుగాలి ప్రీతి అనే చిన్నారికి అన్యాయం చేసిన వాళ్ళ మీద, ఇంకా చర్యలు తీసుకొని అధికారుల మీద. అన్నా నాకు డౌట్, అసలు నువ్వు పార్టీ పెట్టింది ప్రశ్నించడానికి కదా. అలాంటిది ఇవాళ నువ్వు అధికారంలో ఉండగా నిన్ను ప్రజలు ప్రశ్నిస్తుంటే దానికి ఇంత కోపం ఎందుకు వస్తుంది? పవనన్న, మన రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఎంతుందో తెలుసా? భారతదేశంలోనే మన రాష్ట్రం రెండో స్థానంలో ఉంది. నెక్స్ట్ టైం స్టేజ్ ఎక్కి మైక్ చేతిలో పట్టుకున్నప్పుడు ఈ విషయాల మీద మాట్లాడన్నా. తెలుగు ప్రజలారా, పచ్చ మీడియా మాట్లాడిని మరిన్ని విషయాల్ని మాట్లాడుకుందాం. ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.